మలేషియా కదా అని చెప్పాను. కానీ మలేషియా మామయ్య నా క్యారెక్టర్ పేరమ్మా, నాది మలేషియా కాదు, మాది మండపేట, మా అమ్మ వాళ్ళది ఊరు, పని మీద ఏదో ఫంక్షన్ ఉందంటే ఇక్కడికి వచ్చానంతే అని చెప్పనేసరికి, మీది క్యారెక్టర్ పేరు మలేషియా మామయ్య, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, ఏంటమ్మా నీకు అర్థం కాకపోవడం ఏంటి, నువ్వు శృతి క్యారెక్టర్లో బాగా నటించావు కదా అని చెప్పనేసరికి, శృతి క్యారెక్టర్లో నేను నటించడం ఏంటి, మీ క్యారెక్టర్ పేరు మలేషియా మామయ్య ఏంటి అనగానే, రోహిణి మీకేమీ చెప్పలేదా ఏంటి, నే నాకు సీక్రెట్ కెమెరాలు ఉన్నట్టే మీకు అలాగే ఉన్నాయా, అయినా మీరు చెప్పకుండా ఏమీ షూట్ చేయరే అని చెప్పనేసరికి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదనగానే, అదేనమ్మా రాజమౌళి మహేష్ బాబు సినిమా తీస్తున్నారు కదా, దానికోసమే కదా ఆడిషన్ కోసం అక్కడికి వచ్చాం కదా అని చెప్పనేసరికి, అంటే అక్కడ మీరు షూటింగ్ జరుగుతుందని వచ్చారా, మలేషియా నుంచి రాలేదా అని చెప్పాను. కానీ షూటింగ్ కోసం మలేషియా నుంచి వస్తారేంటమ్మా, షూటింగులో నా క్యారెక్టర్ పేరే మలేషియా మామయ్య అని చెప్పింది, నేను మలేషియా నుంచి వచ్చినట్టుగా అక్కడ నటించమని చెప్పింది రోహిణి, అలాగే నటించాను అని చెప్పనేసరికి శృతికి అర్థమవుతుంది, అంటే అతను నిజంగా మలేషియా నుంచి వచ్చిన రోహిణి వాళ్ళ మామయ్య కాదనమాట, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనమాట, జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి మలేషియా మామయ్య అంటూ ఇంట్లో వాళ్ళందరినీ బాగానే నమ్మించిందే శృతి అనుకుంటూనే, అసలు శృతి ఇలా ఎందుకు సారీ రోహిణి ఇలా ఎందుకు చేసింది, రోహిణినే నిలదీసి అడుగుతాను. అవును రోహిణి పార్లర్ ఇక్కడే ఎక్కడో ఉండాలి అని రవి చెప్పాడు కదా అని రవికి ఫోన్ చేస్తుంది. మళ్ళీ ఫోన్ చేసేసరికి ఏంటి శృతి ఇంకా వెళ్ళలేదా అనగానే, అది కాదు రవి, రోహిణి వాళ్ళ పార్లర్ ఎక్కడుంది అని చెప్పాను కానీ పలానా ఏరియాలో ఉందని బాలు అన్నయ్య చెప్పాడు అని చెప్పనేసరికి సరే అని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తే అదేంటి ప్రభావతి పార్లర్ అని ఉంటుందని చెప్పారు, ఇక్కడ చూస్తే క్వీన్స్ పార్లర్ అని ఉంది, పేరు మార్చరు కదా, సర్లే వెళ్ళి అడిగితే తెలిసిపోతుందిలే అని చెప్పి పైకి వెళ్ళి రిసెప్షన్ దగ్గర రోహిణి ఉన్నారా అని చెప్పాను కానీ, హా ఉన్నారు, మీరెవరు అని చెప్పాను కానీ తను నా తోటికోడలు, ఈ పార్లర్కి పేరెప్పుడు చేంజ్ చేశారు, అయినా ప్రభావతి పార్లర్ అని కదా ఉండేది, మరి క్వీన్స్ పార్లర్గా పేరు చేంజ్ చేశారేంటి అనగానే, ఏంటండి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు చేంజ్ చేశారు పేరు చేంజ్ చేశారు అంటూ మాట్లాడతారేంటి, అసలు ఇది ప్రభావతి పార్లర్గా ఉండేది ఒకప్పుడు, ఆవిడ అమ్మేశారు, రోహిణి మేడం అమ్మేస్తేనే కదా మా మేడం కొనుక్కున్నారు, మా మేడంకి చాలా చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది శృతి. అంటే ఇది రోహిణి ఓనర్ కాదా అని చెప్పాను కానీ రోహిణి మేడం ఇక్కడ ఓనర్ కాదు మేడం, కేవలం వర్కర్ మాత్రమే, ఆవిడ ఒక బ్యూటీషియన్ అంతే తప్ప ఈ షాపు మా మేడంది, మా మేడం పలానా చోట ఉంటారు, ఇక్కడ మా మేడం ఉండరు, అందరూ వచ్చిన వాళ్ళంతా ఇలాగే అడుగుతున్నారు అనగానే మిమ్మల్ని ఎవరు అడిగారు అనగానే మొన్న ఎవరో క్యాబ్ డ్రైవర్ వచ్చి అడిగాడు, అడిగితే అతనికి చెప్తే ఫోటో కూడా తీసుకున్నాడు, ఏంటో ఈ పేరును ఫోటో ఎందుకు తీసుకున్నాడో అర్థం కాలేదు అని చెప్పనేసరికి అయితే ఖచ్చితంగా బాలు అయి ఉంటుంది, బాలుకి నిజం తెలిసినా ఎందుకు బాలు బయట పెట్టలేదు, ఏవి ఎందుకు ఏదైనా సరే ఇంత తెలిస్తే ఖచ్చితంగా బయట పెట్టే బాలు ఎందుకు పెట్టలేదో ఖచ్చితంగా నేనైతే బయట పెడతాను. శృ రోహిణి ఇంతమందిని మోసం చేస్తూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటూ ఊరుకుంటాను, అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా శృతి కాస్త ఇంటికి వస్తుంది. ఆంటీ ఆంటీ అని చెప్పాను కానీ ఏమ్మా శృతి అప్పుడే వచ్చేసావేంటి, డబ్బింగ్ అయిపోయిందా ఏంటి అని చెప్పాను కానీ డబ్బింగ్ అయిపోయింది ఆంటీ, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను, మధ్యలో నాకు మలేషియా మాణిక్యం కనిపించాడు అని చెప్పాను కానీ మలేషియా మాణిక్యం ఏంటి, అదే ఆంటీ రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పనేసరికి అతను నీకెందుకు కనిపిస్తాడమ్మా, అతను ఆ రోజే వాళ్ళ ఆవిడకి హెల్త్ బాగోకపోతే మలేషియా వెళ్ళిపోయాడు కదా అని చెప్పాను కానీ అసలు అతను మలేషియా నుంచి వస్తే కదా ఆంటీ మలేషియా వెళ్ళిపోవడానికి, అతను జూనియర్ ఆర్టిస్టు, అక్కడ జరుగుతుంది షూటింగ్ అని చెప్పి రోహిణి తీసుకొచ్చిందంట. మలేషియా మామయ్య క్యారెక్టర్లో తను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ యాక్ట్ చేశాడు అని చెప్పనేసరికి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు శృతి అని చెప్పాను కానీ అర్థమయ్యేటట్టు చెప్తానంటీ అని మొత్తం వివరించి చెప్తుంది. ఏంటి రోహిణి వాళ్ళ మామయ్య మలేషియా నుంచి రాలేదా, మండపేట మటన్ షాప్ నుంచి వచ్చాడా అని చెప్పనేసరికి అవునాంటీ అది జూనియర్ ఆర్టిస్ట్ని నటించడానికి తీసుకొచ్చింది, అందుకే ఎక్కడ బయట పడిపోతుందేమోనన్న భయంతో సడన్గా పంపించేసింది. అతను ఉన్నన్ని రోజులు మేక మేక మాంసం అంటూ మాట్లాడాడు కదా, అప్పుడే నాకు అనుమానం కలిగింది, బాలు కూడా అనుమానపడ్డాడు, కానీ నిజం బయటికి రాకుండానే తను వెళ్ళిపోయాడు. అదే కదా ఆంటీ రోహిణి ఎప్పుడో పార్లర్ అమ్మేసిందంట, పార్లర్కి అసలు మీ పేరే లేదు, క్వీన్స్ పార్లర్ అని ఏదో పేరు మార్చేశారా ఆంటీ అని చెప్పాను కానీ ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు, పార్లర్ నా పేరు మీద లేకపోవడం ఏంటి, మొన్ననే కదా రోహిణితో కూడా మాట్లాడాను, నా పేరు మీదే ఉందని చెప్పింది అనగానే రోహిణి మిమ్మల్ని మోసం చేస్తుందాంటీ, అందుకే మిమ్మల్ని పార్లర్కి రావద్దని చెప్పినట్టుంది, రోహిణి మిమ్మల్ని మోసం చేసి పార్లర్ ఇంకా తన పేరు మీదే ఉంది అని అనుకుంటుంది, కానీ తన పేరు మీద లేదు, పార్లర్ ఎప్పుడో అమ్మేసిందంట, ఆ పార్లర్కి పేరు కూడా మార్చేశారు. ఈ మాణిక్యం కనిపించేసరికి నేను రోహిణి దగ్గరికి వెళ్ళి నిలదీద్దామని వెళ్ళేసరికి పార్లర్ అమ్మేసిన విషయం తెలిసిందాంటీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నువ్వు చెప్పేది నాకు అసలు నమ్మశక్యంగా లేదు అనగానే అంటే నేను అబద్ధం చెప్తున్నాను అని మీరు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ అది కాదు శృతి, నువ్వు అబద్ధం చెప్పే మనిషివి కాదని తెలుసు నాకు అని చెప్పాను కానీ మరి నేనెందుకు అబద్ధం చెప్తానంటీ, నాకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, రోహిణి పార్లర్ అమ్మేసింది, అది మీరు తెలుసుకోవడం మీ మంచిది అని చెప్పి ఇంకా శృతి చెప్పేసరికి ఇంకా రోహిణి కొంచెం సాయంత్రం అయ్యేసరికి రోహిణి వస్తుంది. వచ్చేసరికి రోహిణి అని చెప్పాను కానీ చెప్పండి ఆంటీ అని చెప్పాను కానీ నువ్వు పార్లర్ అమ్మేసావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను పార్లర్లు అమ్మేయడం ఏంటంటే అని చెప్పాను. కానీ ఎందుకు రోహిణి అబద్ధాలు ఆడతావు? నువ్వు పార్లర్లు అమ్మలేదా? కార్ పార్లర్కి క్వీన్స్ పార్లర్ అని పేరు మార్చలేదా? నేను స్వయంగా పార్లర్కి వచ్చి మరీ తెలుసుకున్నాను నువ్వు పార్లర్ అమ్మేశావని. అదే కాదు మీ మలేషియా మామయ్య కూడా కనిపించాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా గురించి నిజం మొత్తం బయటకు వచ్చేసినట్టుంది అని చెప్పి కంగారు పడుతూ ఉండేసరికి రోహిణి కోటేశ్వరరాలు కాదాంటీ, లేదంటే మలేషియా నుంచి వాళ్ళ మామయ్యని నాన్నని తీసుకురావడం మానేసి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని ఎందుకు తీసుకొచ్చింది అంటే వాళ్ళ నాన్న మలేషియాలో లేడు, మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్తుంది. అది అబద్ధం అని కాదు నిజం అని చెప్తే ఇప్పటికిప్పుడే వాళ్ళ నాన్నకి ఫోన్ చేయమనండి, వీడియో కాల్ చేసి ఎక్కడున్నా వరల్డ్ టూర్లో ఉన్నా మాట్లాడమనండి. ఎంత తండ్రులు బిజీగా ఉన్నా కూతుళ్ళు ఫోన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా లిఫ్ట్ చేసి మాట్లాడతారు. నేను వచ్చినప్పటి నుంచి కూడా రోహిణి ఎప్పుడు మా నాన్న వరల్డ్ టూర్లో ఉన్నాడు, మా నాన్న బిజీగా ఉన్నాడు అంటూ కహానీలు చెప్పిందే తప్ప ఎప్పుడూ చెప్పలేదు అనగానే అవును డబ్బుడమ్మా నాకు ఇదే అనుమానం వచ్చింది అంటూ బాలు తగులుకుంటాడు. ఒరే బాలు నువ్వు నోరు మీరా అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి నోరు మూసేస్తాడు బాలు. అయితే చెప్పమనండి ఆంటీ, ఇప్పుడే ఫోన్ చేయమనండి. వాళ్ళ నాన్న కనుక మలేషియాలోనే బిజినెస్ చేస్తూ ఉంటే ఫోన్ చేయమనండి. వాళ్ళకి మామయ్య ఉండుంటే మామయ్యనే కదా తీసుకురావాలి, మరి జూనియర్ ఆర్టిస్ట్ని ఎందుకు తీసుకొచ్చింది అంటే మామయ్య లేడా, మామయ్య అబద్ధమా అంటే నాన్న కూడా అబద్ధమే కదా. కొన్ని రోజులు పోతే మరో జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి తనే నాన్న అని చెప్తుందేమో ఆంటీ, నేను తెలుసుకున్నాను కాబట్టి సరిపోయింది అని చెప్పి శృతి అనేసరికి ఏంటి రోహిణి చెప్పకుండా నోరు మూసుకుని ఊరుకుంటావేంటి అంటూ చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఎప్పుడూ లేనిది ప్రభావతి చేయి చేసుకోవడం, అది రోహిణిని కొట్టేసరికి రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. అది ఆ అత్తయ్య అని చెప్పాను కానీ నిజం చెప్పు, మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేడా? మీ నాన్నకు నిజంగా అక్కడ బిజినెస్లు ఉన్నాయా లేవా? నువ్వు లేని నాన్నను ఉన్నాడు అని చెప్తున్నావా? మమ్మల్ని మోసం చేస్తున్నావా? ఎప్పుడు మీ నాన్న గురించి చెప్పినప్పుడే చెప్పడమే తప్ప ఎప్పుడూ కళ్ళారా చూసింది లేదు. ఎన్నోసార్లు మాట్లాడించాలి అంటే టాపిక్ డైవర్ట్ చేసి మాట మార్చేస్తూ ప్రతిసారి కూడా మాట మార్చేసేదానివి. నాకు ఎందుకో రో శృతి చెప్పిందే నిజమనిపిస్తుంది. మీ నాన్న మలేషియాలో లేడు కదా, అసలు నీకు నిజంగా తండ్రి ఉన్నాడా లేడా అంటూ ఇంకా ప్రభావతి అడిగేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా నిలబడిపోవడంతో ఇంకా ప్రభావతి తన విశ్వరూపం రోహిణికి చూపిస్తుంది. చాలా కోపంగా ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి శృతికి సారీ రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదు అత్తయ్య అని చెప్పాను కానీ మీ నాన్న ఉన్నాడా లేడా అని చెప్పనేసరికి లేడత్తయ్య, మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయాడు అంటూ అసలు విషయం బయట పెడుతుంది రోహిణి అయితే. మరి ప్రభావతి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, రోహిణికి ఎలా చుక్కలు చూపిస్తుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.